హాయ్ ఫ్రెండ్స్, మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా చాలా thank you. 1000 subscribers genuinity ఉన్న మన ఏదైతే యూట్యూబ్ ఛానల్ ఉందో దాంట్లో ప్రతి ఒక్కటి కూడా మీరు చూస్తున్న ప్రతి ఒక్క ప్రాపర్టీ ఒరిజినల్ డాక్యుమెంట్తో, ఒరిజినల్ బిల్డింగ్తో, 100% డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్తో మనం పెడతామండి. మన సబ్స్క్రైబర్స్ కోసం, లైక్ కోసం చేసే ఛానల్ కాదు ఇది. Square feet India projects and private limited ఒక కంపెనీ. ఆ కంపెనీ నుంచి మనం చేస్తున్న ఒక లాస్ట్ 1 ఇయర్ నుంచి మనం చాలా ప్రాపర్టీస్, జెన్యూన్ ప్రాపర్టీస్ చాలామందికి మనం సేల్స్ చేసాం. ఇప్పుడు మనం ఒక విలేజ్లో ఉన్నామండి. మంచి విలేజ్, తునికి ఒక 15 km ఉంటుంది హైవేకి. చాలా మంచి ల్యాండ్ అండి ఇది. ఈ ల్యాండ్లో మనం చూస్తున్నాం ఇప్పుడు కొబ్బరి తోట. ఇది ఒక మ్యాక్సిమం ఒక 8 ఎకరాస్ ఉంటుంది. మొత్తం టోటల్ 28 ఎకరాస్ అండి. ఈ 28 ఎకరాస్లో ఈ ఏదైతే కొబ్బరి తోట 8 ఎకరాస్ ఉంటుంది, మిగతాది ఒక 8 to 9 acres mango tree ఉందండి. మ్యాంగో ట్రీ తర్వాత ఈ ఏదైతే మనకి చూడండి అక్కడ చూపిస్తున్నాం మీకు సోలార్ ఉంది కదా, అది చూపించండి సోలార్. ఆ సోలార్ ప్రాజెక్ట్ అన్నది మనకి సోలార్ నుంచి కూడా మనకి పైన ఒక చిన్న గెస్ట్ హౌస్ కూడా మనం కట్టాం. ఆ గెస్ట్ హౌస్ కూడా ఉందండి, చూపించు. ఈ మామిడి తోట మనం చూస్తూ ఉంటే ఒకటే బిట్ అండి. 28 acres, 100% documentation కరెక్ట్గా ఉన్న డాక్యుమెంట్ అండి. మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. మంచి ఎవరైనా కొనాలి, ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకునే పర్సన్స్, లాస్ట్ టైం ఎస్కోట్లో ఒక పార్టీ, ఒక డాక్టర్ గారికి మనం ఇచ్చామండి, 23 ఎకరాస్ ఇచ్చాం. ఇలాగే ఈ తుని దగ్గర ఒకటి మన డైరెక్ట్ ఓనర్ యాక్సెస్ ఉందండి, డైరెక్ట్ ఓనర్ ఉంటారు. మీకు ప్రైస్ అనేది ఇందులో చెప్పలేం, బట్ మ్యాక్సిమం మీరు అనుకున్న ప్రైస్లో వస్తుంది. మంచి రేట్లో ఉంది, ప్రైస్ కూడా మంచి తక్కువ రేటుకి వస్తుందండి. మీరు ఒకసారి డిస్ప్లేకి ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే వాళ్ళకి మీకు ఈ డీటెయిల్స్, ఈ ల్యాండ్ ఎక్కడ ఉంది, తునికి 15 km, just 15 km availability, bus సౌకర్యం కూడా ఉందండి. మనకి మెయిన్ రోడ్ కూడా ఇక్కడ నుంచి జస్ట్ ఒక 500 మీటర్స్ మనకి మెయిన్ రోడ్, తార్ రోడ్ వచ్చేస్తుందండి. ఈ 28 ఎకరాస్కి మంచి ల్యాండ్, మంచి ఎక్విజిషన్ ఉన్న ల్యాండ్ అండి ఇది. Thank you అండి, thank you so much, thank you.